అద్దంలో ఉన్న ప్రతిబింబానికి కుమారి తెలియదు, కానీ కుమారికి అద్దంలో ఉన్న ప్రతిబింబం తెలుస్తుంది.
తెలీదు.
అలాగే కాబట్టి మీరు బింబముగా ఉంటే మీతో సహా సకలము మీకు తెలుస్తుంది. ప్రతిబింబముగా ఉంటే బింబం మీదైనా మీకు తెలీదు.
తెలీదు కదా.
బింబం మాటకు చెప్పుకోవడమే, మాటకు చెప్పుకోవడమే కానీ అనుభవానికి అనుభవంగా ఉండదు. అనుభవం ఎందుకు ఉండదంటే అనుభవం అనేది బింబానికి సంబంధించిన విషయం,
ఇదేమో ప్రతిబింబం అనమాట
ప్రతిబింబం అనేది తత్కాలంలో ఏర్పడేది మాత్రం.
బాబోయ్.
తత్కాలంలో ఏర్పడిన దానికి అనుభవం ఎందుకు వస్తుంది? రాదు కదా.
బింబ ప్రతిబింబాలకి ఎందుకు ఏర్పడిందండి?
ఆ ప్రశ్న బింబానికి లేదు కదండి.
రూపాయి చిల్లర.
కాదు, ఆ బింబానికి లేదు ఆ ప్రశ్న. బింబానికి వస్తే నిజంగా డౌట్ తీసుకోవచ్చు. బింబముగా ఉంటే మీకే లేదు, ప్రతిబింబం వైపుకి వస్తే ప్రశ్న వస్తుంది. కాబట్టి ప్రశ్న ప్రతిబింబానికి వచ్చిన ప్రశ్న ఇది. బింబంగా మీరుంటే ఇప్పుడు ఈ ప్రశ్న ఇస్తున్నారండి, నిజమే. ఈ ప్రశ్న నిజమైతే ఆ ప్రశ్నగానే మీరు ఉండాలి, సదా ఉండరే. కాసేపు ఉంటే మీరే వదిలేస్తున్నారు ప్రతిబింబాన్ని. అప్పుడు ఎలా నమ్ముతాం మీ మాటని?
తీసుకోబడదు మాట, తీసుకోబడదు ఈ మాట, తీసుకోబడదు ఈ మాట.
మీ ప్రశ్నని తీసుకోబడటం లేదు, తీసుకోబడడం లేదు. ఎందుకంటే మీరే కురికేస్తే వదిలేస్తున్నారు, మరి ఎట్లాగా?
ప్రతిబింబం మాట.
కాబట్టి తీసుకోబడదు, మీరే తీసుకోవడం లేదు.
అది
ఊరికే వ్యవహారానికి వచ్చి మాట్లాడుతున్నారే కానీ మీరే వదిలేస్తున్నారు దీన్ని.
అవునవునవును.
అంటే మీరేమని నిరూపిస్తున్నారంటే నాచే చూడబడే ప్రపంచం నాదే కానీ నేను ఉంటేనే ఉంటుంది, నేను లేకపోతే ఉండదని మీరే నిరూపించుకుంటున్నారు ఆ విషయాన్ని. ఇంకొకరు ఎవరో నిరూపించడం లేదు. గాఢ నిద్ర అనుభవం ఏం చెప్తుందంటే మీరుంటే ఉంటుంది ప్రపంచం, మీరు లేకపోతే ఉండదని చెబుతుంది. మీరు మేలుకుంటే స్టార్ట్ అవుతుందండి, నిద్రపోతే ఏమీ లేదు కదా. ఆ మెలకు అంటే నిద్రపోవడానికి మెలకు రావడానికి ముందున్న అనుభవం ఏదైతే ఉన్నదో, నిద్రపోయిన తర్వాత ఏ అనుభవం అయితే ఉన్నదో ఆ అనుభవం మాత్రమే నేను అని మీరు గుర్తించి, అంటే గుర్తుకు తెచ్చుకునేని ఆ అనుభవంగా ఉండడమే జ్ఞానం అంటే. ఆ అనుభవమే సహజ లక్షణంగా ఉంటే సిద్ధి, కొత్తగా వచ్చేది కాదు.
అది ఎలా అవుతుందండి? సహజ లక్షణంగా అది ఎలా మారుతుంటుందండి గురుగారు?
అదే కదా, కొత్తగా వచ్చేది కాదు, అది సహజ లక్షణంగానే ఉంది. మేల్కొన్న తర్వాత మనం అక్కడే మాట్లాడుకుంటున్నాం. నేను డాష్, నేను నేను అంటే డాష్ పెట్టాం. నేను అంటే ఓ ఫైల్ కూడా తయారు చేయండి, ఓ పేపర్ తీసుకుని మధ్యలో గీత గీయండి, నేను ఓ పక్క రాయండి.
హ్మ్. హ్మ్.
నేను అంటే ఆ పైన చిదాకాశం అని రాయండి, ఉత్త ఆకాశతత్వం అని రాసుకోండి. చిత్తే, నేను అనేది చిత్తండి. ఈ పక్కంతా ఆకాశం అని రాయండి, చిత్తే ఆకాశంగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పక్క అందులో ఉన్న వస్తువులు, భూమి, నక్షత్రాలు అన్నీ మీరు, నేను, అణువు నుంచి బ్రహ్మాండం
హ్మ్. ఆకాశంలో ఉన్న వస్తువులు.
ప్రపంచం అంతా.
దాకానే. అది ఇది చూస్తే ఇది ఏర్పడుతుంది, ఇది చూడకపోతే ఇది ఏర్పడదు.
హ్మ్.
అంటే దీని యొక్క దృష్టి పడి దృశ్యం ఏర్పడుతుంది అనమాట.
దృష్టి ఏర్పడుతుంది. హ్మ్.
ఆ దృష్టి పడి ఏర్పడిన దృశ్యము ఎంత ఉనికి ఉంటుందంటే దృష్టి నుంచే దృశ్యం ఉంటుంది, దృష్టి ఉపసంహరించుకో దృశ్యం ఉండదని మీ సాక్ష్యం చెబుతుంది.
అవునండి.
గాఢ నిద్ర.
అంతవరకు అర్థమవుతుందండి గురువుగారు. హ్మ్.
గాఢ నిద్ర అదే కదండి చెబుతుంది.
హ్మ్.
మీ దృష్టి ఉపసంహరించుకోవడం నిద్రపోవడం అంటే.
అంతే.
మీరు సాక్షిగా ఉండి మిమ్మల్ని మీరు అట్లా చూస్తూ ఉన్నారనుకోండి, చూస్తూ ఉండండి.
హ్మ్.
నిద్రపోయేటప్పుడు కూడా అట్లా చూస్తూ ఉండండి.
హ్మ్.
మీరు ముడిచిపెట్టుకుని పడుకున్నప్పుడు, ఏదో ఒక యాంగిల్లో పడుకునేటప్పుడు మిమ్మల్ని అట్లా చూస్తూ ఉండండి. ఆ చూస్తూ ఉండడంలో కాసేపు కళ్ళు మూసుకుని కూడా చూడండి. చూజాయిగా కళ్ళు మూసుకుంటే నిజానికి దృశ్యం కనిపించదు కదా.
హ్మ్.
దృశ్యం కనిపించకపోయినా అస్పష్టంగా భావన ఉంటుంది. ఏమని మీరు ఏ యాంగిల్లో కనిపించుకున్న పడుకున్నారో ఆ యాంగిల్ అనే భావన స్పష్టంగా ఉండదు.
తెలుస్తూ ఉంటుంది కదా!
ఎందుకని? కళ్ళు మూసుకున్నారు కాబట్టి దృశ్యంగా లేదు. దృశ్యంగా లేకపోయినా ఊరికే వదిలేశారు. అది కూడా బిగువుగా ఉంటే తెలుస్తుంది. శరీరం బిగువుగా లేదు, నిద్రపోయేటప్పుడు వదిలేస్తాం కాబట్టి శరీరాన్ని అంతా వదిలేశారు. ఇట్లా గట్టిగా పట్టుకుంటే మళ్ళీ తెలుస్తుంది. మీరు కళ్ళు మూసుకున్నా చెయ్యి ఉన్నట్టు తెలుస్తుంది, ఎందుకంటే ఇక్కడ పట్టు ఉంది.
హ్మ్. హ్మ్. పడుతుంది.
ఇట్లా అంటే కళ్ళు మూసుకున్నా చెయ్యి ఉన్నట్టు తెలుస్తుంది.
హ్మ్.
చెయ్యిని ఇలా వదిలేసి కళ్ళు మూసుకుంటే చెయ్యి ఉందో లేదో కూడా తెలియదు.
హ్మ్.
అట్లా నిద్రపోయేటప్పుడు ఒకసారి లూజుగా వదిలేస్తున్నారు కాబట్టి మీ శరీరాన్ని, మీ ఉపాధిని,
హ్మ్.
అప్పుడు కూడా అస్పష్టంగా ఉన్నట్టు భావం ఉంది. దాన్ని కూడా చూడండి. అస్పష్టంగా ఉన్నదాన్ని చూస్తూ
హ్మ్.
చూస్తూ ఉంటే నిద్ర వస్తుంది.
హ్మ్.
ఆ నిద్ర వచ్చినప్పుడు కూడా నెమ్మదిగా కునుకు పడుతుందండి.
హ్మ్.
ఆ కునుకు పట్టడం తెలుస్తుంది మీకు.
హ్మ్.
అంటే మీరు నిద్రపోవడం తెలుస్తుంది, నిద్రపోవడం కూడా తెలుస్తుంది అనమాట. ఎంత తెలుస్తుందంటే జాగ్రత్తగా మీరు కనుక ఆ పట్టు విడవకుండా ఉంటే మీరు నిద్రపోతున్నట్టు మీరే చూడొచ్చు.
హ్మ్.
ఆ చూడడం అనే లక్షణమే తనది. ఆ చూడబడే లక్షణాన్ని మీరు వదిలేస్తే నిద్ర అవుతుంది, వదలకపోతే మెలకువే, అది కూడా మెలకువే.
నిద్ర అవుతుంది. మెలుకువ.
నిద్రను కూడా చూడటం అవుతుంది.
అంతే, అది నిద్రను చూడడం. నిద్రను చూడడం కూడా మెలకువ లెక్కగా వస్తుంది. మళ్ళా ఒకరు ప్రశ్నించారు, మీరు నిద్రపోయేటప్పుడు మీకు తెలుస్తుందా అని. నిద్రపోయేటప్పుడు తెలిస్తే నిద్ర అవ్వదు, మెలకువ అవుతుంది.
అవును కదా.
నిద్ర అవ్వదు. నిద్రపోవడం అంటే చూపు ఉపసంహరించుకోవడం అని అర్థం.
కానీ జ్ఞానికి తెలుస్తుందండి.
అదేనండి బాబు, జ్ఞాని విషయమే చెప్తున్నాము. జ్ఞానము మాత్రమే ఉంటే నిద్రని పేరెట్టారు దానికి. జ్ఞానికైనా అజ్ఞానికైనా ఒకటే లక్షణము. జ్ఞానము దృశ్యాన్ని చూస్తూ ఉన్నదానికి మెలకువ అని పేరు. జ్ఞాన అజ్ఞానాలు ఇద్దరు లేరు సృష్టిలో, ఉన్నది ఒకటే. జ్ఞాని చూస్తే మెలకువ, జ్ఞానము చూస్తే మెలకువ, జ్ఞానము చూపు ఉపసంహరించుకుంటే నిద్ర. నిద్ర అంటే వీడికి పేరు లేక ఆ పేరు పెట్టాడు, వాడికి అది సహజ సమాధి. జ్ఞానికి ఆ సహజ సమాధి సదా ఉంటుంది. జ్ఞానికి, జ్ఞానికంటే ఆ జ్ఞానముగా మీకుంటే మీకుంటుంది. అజ్ఞానముగా ఉండడం మానేసి ఉపాధిగా ఉంటే ఉపాధి అనుభవం ఉంటుంది. ఉపాధిని చూస్తూ ఉన్న జ్ఞానముగా మీరుంటే ఆ చూస్తున్న సమయంలో సమాధి అనుభవమే ఉంటుంది మీకు, సహజ సమాధి ఉంటుంది. దాన్నే సహజ సమాధి అన్నారు భగవాన్. భగవాన్ చూస్తూ ఉన్నాను కదా, కళ్ళు మూసుకుంటారు ఏంటి? చూడడం అంటే సహజ సమాధిలో ఉన్నారు వారు, చూసి చూడని వారు,
కళ్ళు మూయక్కర్లేదు.
ఇతరము లేదు, అన్యం ఉండదు. నన్నే నేను చూసుకోవడం అండి, అన్యం లేదు కదా. అన్యం లేకపోతే తలంపులు ఉండవు. అన్యం ఉంటేనే తలంపులు ఉంటాయి.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా పడుకునేటప్పుడు మనల్ని మనమే అలాగా గమనించుకుంటూ చూసుకుంటూ ఉంటే తలంపులు కూడా ఆగిపోతాయి కదండి.
చూస్తూ ఉండడమే,
ఇంక అప్పుడు తలంపు ఉండదు కదా.
తలచేవారుగా ఉండిపోవడం, తలంపుగా ఉండరన్నమాట.
ఉమ్,
తలంపులు చూస్తూ ఉండడం, ఇది కూడా తలంపే అనేది జ్ఞప్తికి వస్తుంది.
ఉమ్,
ఏది తలంపు? ఈ ఉపాధే తలంపు.
అవును.
ఈ ఉపాధి అనే తలంపుని మీరు అంటుపెట్టుకుని ఉన్నప్పుడే ఇతర తలంపులకు అవకాశం ఉంటాయి.
ఉమ్.
ఉపాధినే మీరు చూస్తూ ఉన్నారు కదా, కాబట్టి ఇతర తలంపును చూడడమే లెక్కొస్తుంది.
తలంపునే చూస్తూ ఉంటే. అవును.
ఉపాధి కూడా తలంపే.
అవును.
మీకు తలంపు, మీరు మీ తలంపు, మీ తలంపుకు వచ్చిన తలంపుల ప్రపంచము.
అవును.
ఉపాధి అనేది మొదటి తలంపు.
ఉమ్,
మీ తలంపుని మీరు తలంపుగా చూస్తూ ఉన్నారు కదా, కాబట్టి మీరు చూచేవారిగా ఉండిపోతారు. మీ చూపు ఉపసంహరించుకుంటే దానికి నిద్ర అని పేరు పెట్టారు. ఈ వైపుకి వచ్చి చెప్పుకుంటున్నాను దాన్ని. నిద్ర కాదు, అదే మీ నిజస్థితి అని చెప్పాలి.
ఉమ్.
చూపు ఉపసంహరించుకున్నప్పుడు ఉన్న నిజస్థితే చూపు ఉన్న తర్వాత కూడా ఉంటుంది చెప్తుంటే.
గుర్తు రావట్లేదు.
మనం కలిసిపోతున్నాం కదా.
ఆ జ్ఞప్తిగా ఉండడం లేదు, కలిసిపోతున్నారంటున్నారు కదా. ఆ జ్ఞప్తిగా ఉండడం మానేసి ఆ చూడబడే వస్తువుగా ఉంటున్నారు అనమాట. చూడబడే దిగ్గా ఉంటున్నారు. మీచే చూడబడుతుంది.
ఆ జ్ఞప్తి అంటే అదనమాట అండి. ఇది నాచే చూడబడుతుంది, ఇది నాచే చూడబడుతుంది అనే ఎరుక, అదే జ్ఞప్తి.
జ్ఞప్తి అంటే చూచేవాడికి మరొక పేరు జ్ఞప్తి అండి. జ్ఞప్తి అన్నా చూస్తుంది అని చెప్తున్నాం కదా, చూస్తుంది. చూచేవారు ఎవరైతే ఉన్నారో దానికే జ్ఞప్తి అని పేరు. జ్ఞప్తన్నా సాక్షన్నా చూచేవారన్నా ఒకటే అర్థము. చెప్తే ఎరుకన్నా అది చూస్తుంది. దేన్ని చూస్తుంది? తన దృష్టి పడి ఏర్పడిన సృష్టిని చూస్తుంది. తన దృష్టి పడితే సృష్టి ఎందుకు ఏర్పడింది అంటే, ఈ ఫిలిం ఉంటుంది కదా, ఆ ఫిలింలో ఫిలింకు స్వతహాగా బొమ్మ చూపించే ఇది లేదు. అది వెనకాల కాంతి పడి దాంట్లో ఉన్న బొమ్మ తెర మీద పడి కనిపించినట్లుగా బీజ రూపంలో ఉంటుంది సృష్టి తన దగ్గర. తన అతిశయ శక్తి చేత తన మాయా దర్పణంలోంచి తన సృష్టినే దృశ్య రూపంలో చూసుకుంటుందండి తానే. మరి నిద్రపోతే ఏమవుతుంది? మళ్ళా బీజ రూపంలోకి పోతుంది,
ఆ చూపు మొత్తం
ఉంటుంది. నిద్రపోవడానికి ముందున్న తతంగం అంతా గుర్తుగా ఉందండి. నిద్రపోయిన తర్వాత అంతా మర్చిపోయామండి. మళ్ళీ మేల్కొన్న తర్వాత స్టార్ట్ అవుతుంది కదా. నిద్రపోయిన తర్వాత ఎక్కడికి పోయింది మరి ఇదంతా?
ఉందండి, బీజ రూపంలో ఉంది.
సృష్టిగా లేదు. సృష్టిగా ఉందనేది భ్రాంతి జనకమైన మాట. సృష్టిగా ఉందని మనస్సు భ్రమచెంది నేను నిద్రపోయిన దగ్గర కూడా సృష్టి ఉందని చెప్తుంది మనసు చెప్తుంది. మనసుకి అందదు. మనసుకి బుద్ధికి ఆ జ్ఞానం లేక మనస్సు బుద్ధి ఏం చెప్తుందంటే, నేను నిద్రపోయినా సరే ఈ సృష్టి అంతా ఉందని చెప్తుంది. ఆ మాటకి మీరు ప్రాధాన్యత ఇస్తున్నారు. మీ స్వరూపానికి మీరు ఇవ్వడం లేదు ప్రాధాన్యత. మీ స్వరూపానికి మీరు ప్రాధాన్యత ఇస్తే మీచే చూడబడే సృష్టి అంతా మీరు నిద్రపోయిన తర్వాత బీజ రూపంలో ఉంటుంది, సృష్టిగా ఉండదు. మీ వైపు నుంచి క్లోజ్ అయిపోయినట్టే, ఇంకా లేదు సృష్టి. మళ్ళీ స్టార్ట్ అవుతుంది,
వేడి వేడి నీళ్ళు తేవాలా?
మళ్ళీ స్టార్ట్ అవుతుంది మేల్కొంటే.
అవునండి, బీజ రూపంలో ఉంది.
ఎలా ఉంది సినిమాలో ఫిలింలో ఫిలిం కూడా లేదు. ఒకప్పుడు ఫిలిం, ఇప్పుడు ఫిలిం కూడా లేదు. చిన్న చిప్పు ఉంటుందండి, అందులోనే మొత్తం పెట్టేస్తాడు. 100 సినిమాలు పెడతాడు, అయితే 1000 సినిమాలు పెడతాడండి. ఇంతే ఉంటుందండి మెమరీ కార్డు.
అవును.
అందులో ఇంచుమించు 128 GB తీసుకుంటే, లేకపోతే 512 GB అని ఉంటుంది, ఇంతే ఉంటుందండి మెమరీ కార్డు. అయితే 1 KB తీసుకుంటే ఎన్ని సినిమాలైనా పెట్టుకోవచ్చు,
అంత సూక్ష్మం అయిపోయింది.
3 గంటల సినిమా. ఎక్కడుంది అదంతానే, ఆ సరుకంతానే? ఇంతలో పట్టదే మరి అంతంత సినిమా
బీజ
బీజ రూపంలో ఉంది.
మనకు అలాగే ఉందన్నమాట అండి.
అట్లాగా నువ్వు సృష్టించిన సృష్టికే అంత జ్ఞానం ఉంటే నీకెంత ఉండాలి?
అవును. అవును.
ఇది నీ సృష్టే కదా, నీకే అర్థమవుతుంది. ఏంటంటే 5
దాన్ని చూసి మురిసిపోతున్నాం కానీ తెచ్చుకోవట్లేదండి.
అవును. తెలియట్లేదు.
కించిత్ కించిత్ లేదు, దాని ధ్యాసే లేదు. ఈ శరీరం చూసి కావాల్సినంత లెక్క.
వాళ్ళకెంత తెలివ వీళ్ళకెంత తెలివ అనుకుంటున్నాం కానీ
అలా బీజ రూపంలో ఉంది. మీ దృష్టి పడి సృష్టి స్టార్ట్ అవుతుంది. మీ దృష్టి పడకపోతే సృష్టికి కదలిక లేదన్నారండి. ఇప్పుడు పుస్తకం ఉంది, ఇలా తెరిస్తే అప్పుడు అక్షరాలు కనిపిస్తే, అక్షరాలు కనిపిస్తే సరిపోదు, మళ్ళీ మీ దృష్టి పడాలి దాని మీద, అప్పుడు భావం వస్తుంది, అప్పుడు భావానికి ప్రాణం వచ్చింది, అప్పుడు ఆ ప్రాణం కదలికలు వచ్చాయన్నమాట. ఆ పాత్రలకన్నిటికీ కదలికలు వస్తున్నాయన్నారు. దాన్ని చిత్రీకరించి తెర మీద కూడా చూపించవచ్చు. కాబట్టి ఆ ప్రాణం చూసేవారిదే, చూడబడే దాంట్లో లేదు. ఈ ఒక్క మాట అర్థమైనా చాలండి మనకి మొత్తమే. కనుచూపు మేర వరకే ఉంది ప్రపంచము. అది కూడా మీ దృష్టి పడితే సృష్టి ఉంటుంది, దృష్టి ఉపసంహరించుకుంటే సృష్టి ఉండదు.
అది మన అనుభవమే చెప్తాను కదండి ఇది కూడా.
అది మన దృష్టి సృష్టి సృష్టి ఉంటే సృష్టి ఉంది.
కళ్ళకళ్ళ అనుభవం తెలుస్తుంది. మరి ఏ మాట చెప్తుందో
అయితే ఈ సృష్టి ఎవరిది అంటే ఎవరి దృష్టి కలిగిన వారిదో వారిదే. వారి దృష్టిగానే ఉన్నారు, దృష్టి కలిగిన వారుగానే ఉన్నారు, అంటే వారికి ద్రష్ట అని పేరు.
సృష్టిగానే.
దృష్టిగానే ఉన్నారు, దృష్టి చే ఏర్పడిన దృశ్యముగానే ఉన్నారు. అంటే ద్రష్ట, దృష్టి, దృశ్యము తానే అనే జ్ఞప్తిగా ఉన్నవానికి మూడవ కన్ను కలిగిన వారిని పేరు చెప్పారు. త్రినేత్రుడు అని పేరు అక్కడ వచ్చింది. నేనే ఆ త్రినేత్రుడు, ఆ దృష్టిగా ఉంటే మీ దృష్టే కదా సృష్టి. ఆ జ్ఞప్తి ఉంటే ఈ మూడు కలిగిన వారు, మూడు కలిగిన వారిని మనం త్రినేత్రుడు అంటున్నామని వివరించారు గురుగారు.
మాకు దృశ్యం.